హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి లైఫ్ గురించి అండి. అసలు మీ లైఫ్లో ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది, అలానే మీ పర్సన్ లైఫ్ ఎలా ఉంది, వారు మీ విషయంలో ఏం చేయాలని ఉద్దేశంలో ఉంటున్నారు, అసలు ఎలాంటి సంఘటనలు ఉండబోతున్నాయి, వీటికి సంబంధించి ఈ రీడింగ్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇది వచ్చేసి timeless reading and general reading కూడా. ఈ రీడింగ్ అనేది అందరూ చూడవచ్చండి. బంధంలో కలుసున్నా లేదంటే మీరు లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉన్నా సరే, అంటే అసలు ఏం జరుగుతుంది, యూనివర్స్ మీకు ఏం చెప్పాలి అనుకుంటున్నారు, వీటికి సంబంధించి ఈ క్యాండిల్ ఎనర్జీస్లో రీడింగ్ ఇవ్వడం అయితే జరుగుతుంది. మీకు మొదటిగా పెండిలంలో ఎనర్జీస్ రీడింగ్ ఇస్తానండి. divine పెండిలంలో అసలు divine మీకు ఏం చెప్పాలి అనుకుంటున్నారు, దీనికి సంబంధించి నేను ఇక్కడ సఫల్స్ చేస్తున్నాను. మీ విషయంలోనండి, అసలు మీ విషయంలో ఏమైనా పాజిటివ్ చేంజెస్ ఉంటున్నాయా లేదా అని అంటే మీకు కనిపిస్తుందని అనుకుంటున్నాను. ఇవి divine ఎనర్జీస్లోనే తీస్తున్నానండి. మీ విషయంలో అసలు divine ఏం చెప్పాలి అనుకుంటున్నారు? divine ఇక్కడ ఇచ్చిన ఎనర్జీస్లో మీరు ఏ ఎనర్జీస్ కార్డ్ సూచిస్తే మాకు అదే సరైన సమాధానం. మీరు ఏం చెప్పాలి అనుకుంటున్నారు? ఈ ఎనర్జీస్ అయితే సూచిస్తున్నారండి. divine అసలు ఏముంది? పాస్ట్ లైఫ్ అండి, చూసారు కదా, పాస్ట్ లైఫ్ ఎనర్జీస్ కార్డ్ అయితే సూచిస్తుంది. అంటే మీ జీవితంలో మీరు కోరుకునే జీవితం అయితే ఉండబోతుంది. మీ లైఫ్ నుండి తిరిగి వెళ్ళిపోయినా సరే, లేదంటే మీ బంధంలో ఏదైనా నెగిటివ్ సిచ్యువేషన్ అంటే మీరు మీరు మీ పర్సన్ బంధంలో కలిసి ఉన్నా సరే, ఇక్కడ సోల్మేట్ కనెక్షన్ అండి. మీ మధ్యన మనస్పర్ధలు ఉంటాయి కానీ విభేదాలు రావు. ఇక్కడ మీ partner మనసులో మీకే స్థానం ఉంది కానీ ఎవరికి అంత ఇంపార్టెన్స్ ఇవ్వరు. మనస్పర్ధలు ఉండడం అంటే అది సహజమేనండి. కానీ మీ మీద ఇష్టం లేదని మీరు అనుకుంటున్నారు. ఇష్టం కాదండి, మీ మీరు వారిలో సగం అన్నట్టే వారు ఫీల్ అవుతున్నారు. మీ పర్సన్ని చాలామంది ఇన్ఫ్లుయెన్స్ చేయడం అంటే చాలామంది ప్రపోజల్ ఇవ్వడం అయితే జరిగిందండి. కానీ ఇక్కడ మీ పర్సన్ అయితే రిజెక్ట్ చేయడం అయితే జరిగింది. ఇక్కడ మీరు బంధంలో కలిసి ఉన్నా సరే, కలిసి లేకపోయినా సరే మీ విషయంలో అయితే మీ పర్సన్ చాలా పాజిటివ్గా అయితే ఉన్నారు. మీ జీవితంలో ఇది ఒక రీయూనియన్ ఎనర్జీస్ కార్డ్. మీ లైఫ్లో ఏదో మంచి విషయం అయితే జరుగుతుందండి. ఇక్కడ మీ పర్సన్ మీ నుండి దూరం అవ్వరు, అలానే మీకు దూరమైన వారు మీ లైఫ్లోకి తిరిగి రావడం అయితే జరుగుతుంది. రిమైన్ ఎనర్జీస్ కార్డ్స్ కూడా ఏముందో చూద్దాం. ముందుగా ఈ ఆపోజిట్ ఎనర్జీస్ కార్డులో అసలు ఏముంది? మీరిచ్చిన ప్రేమే తిరిగి రాబోతుంది. ఇక్కడ మీ పర్సన్ మిమ్మల్ని పట్టించుకోవడం లేదు అంటే వారి తత్వమే అలాంటిదండి. ఇక్కడ ఇద్దరు సమానంగా ఉండాలని లేదు, ఒకరు ఎక్కువ కాదు, ఒకరు తక్కువ కాదు. ఎప్పుడూ కూడా పాజిటివ్ పక్కన నెగిటివ్ ఉన్నట్టే మీరు పాజిటివ్గా ఉంటే మీ పర్సన్ నెగిటివ్గా ఉంటారండి. ఒక్కొక్క రోజు మీరు నెగిటివ్గా ఉంటే మీ పర్సన్ పాజిటివ్గా ఉంటారు. అంటే ఇలా లైఫ్ని బ్యాలెన్స్ చేయడం అయితే జరిగింది. ఈ కార్డ్ ఎనర్జీస్ ఏమిటి అంటే మీ లైఫ్లో పాజిటివ్ ఉంటుంది, నెగిటివ్ ఉంటుంది, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ అయితే ఉంటాయి. కానీ జీవితంలో మీరు విడిపోని బంధంగా ఈ ఎనర్జీస్ కార్డ్ అనేది సూచిస్తుంది. ఇవి కూడా ఏముందో చూద్దాం. Clarity energies card and missing energies. Me person ఎప్పుడు మీ గురించే ఆలోచిస్తారు. మీరు ఎప్పుడు మీ పర్సన్ గురించి ఆలోచిస్తూనే ఉంటారు. ఇక్కడ సోల్మేట్ కనెక్షన్ అయితే కనిపిస్తుందండి. ఎలా అంటే ఇక్కడ మీరు దూరమైనా సరే మానసికంగా అయితే కలిసే ఉంటారు. ఇది లైఫ్ రీడింగ్ చేద్దామనుకున్నాను కానీ లవ్ రీడింగ్కి వచ్చేసిందండి. divine ఏంటంటే మీ మనసులో ఏ ఎనర్జీస్ అయితే ఉన్నాయో ఇక్కడ కనెక్ట్ అవుతున్నట్టున్నాయి. ఇక్కడ రిలేషన్షిప్ గురించే ఎక్కువ ఎనర్జీస్ కార్డ్ అయితే రావడం అయితే జరిగింది. ఇక్కడ మీ పర్సన్కి వచ్చేసి చాలా క్లారిటీ రావడం అయితే జరిగింది. మీ విషయంలో చాలా పాజిటివ్గా ఉన్నారండి. మిమ్మల్ని మిస్ చేసుకోవడం వారికి ఇష్టం లేదు. వారు ఎవరి ఇంపార్టెన్స్ అయితే ఇవ్వరు. మీరంటే అంత ఇష్టం. divine మీకు ఏం చెప్పాలి అనుకుంటున్నారంటే మీకు దూరమైన మీ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి వస్తారు. ఇక్కడ మీరిచ్చిన ప్రేమే మీకు తిరిగి రాబోతుంది. ఇక్కడ పర్సన్ మీ నెగిటివ్గా ఉన్నప్పుడు మీరు పాజిటివ్గా ఉండేవారు. ఇప్పుడు మీరు మీ పర్సన్ మీద పగద్వేషం పెంచుకుంటున్నారు. కానీ ఇప్పుడు మీ పర్సన్ మీ గురించి పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. ఇక్కడ మీ మైండ్ సెట్ ఏంటంటే సమానంగానే ఉందండి. ఒకరు కోపం చూపిస్తుంటే ఒకరు ప్రేమ చూపిస్తున్నారు, ఒకరు ప్రేమ చూపిస్తుంటే ఒకరు కోపం చూపిస్తున్నారు. ఇలాంటి సిచ్యువేషన్స్ ఏవో కనిపిస్తున్నాయి. మీ పర్సన్ మీతో మాట్లాడాలనుకుంటున్నారు, ఫోన్ కానీ మెసేజ్ కానీ చేయాలనుకుంటున్నారు. ఎందుకంటే ఇక్కడ మిస్ అవుతున్నారండి మిమ్మల్ని. divine ఏం చెప్తున్నారు అంటే ఇక్కడ రీయూనియన్ అనేది ఉండబోతుంది. మీ పర్సన్ మీకు ఫోన్ కానీ మెసేజ్ కానీ చేయాలనుకుంటున్నారు, ఇక్కడ మిమ్మల్ని మిస్ అవుతున్నారు. నెక్స్ట్ మీ పర్సన్ గురించి అసలు divine ఏం చెప్పాలి అనుకుంటున్నారు, దీనికి సంబంధించి కూడా ఎనర్జీస్ తీస్తానండి.
divine చూసే వ్యూవర్స్ మనసులో ఏ పర్సన్ అయితే ఉన్నారో ఆ పర్సన్ గురించి మీరు ఏం చెప్పాలి అనుకుంటున్నారు? దీనికి సంబంధించి నేను ఇక్కడ ఫోర్ ఎనర్జీస్ కార్డ్ అయితే తీయడం అయితే జరుగుతుంది. ఇక్కడ స్కిట్ అయ్యాయండి, ఇది తీసుకోవట్లేదు. పాజిటివ్నెస్ ఉంది, మళ్ళీ ట్విన్ ఫ్లేమ్ కనెక్షన్ కనిపించింది, అవి తీసుకోవట్లేదు. మీకు యాక్యురేట్ రీడింగ్ ఇవ్వాలి కదా. ఏం చెప్తున్నారు ఇక్కడ మీ పర్సన్ అయితే మీ గురించి అయితే ఫైట్ చేస్తున్నారంటండి. ఫోర్ డేస్ నుంచి ఏ ఎనర్జీస్ కార్డ్స్ వస్తున్నాయి. చాలామందికి మీ పర్సన్ మీ లైఫ్లోకి రాబోతున్నారు, కానీ ఈ కార్డ్ కూడా తీసుకోవట్లేదు. స్కిట్ అయిపోతున్నాయి కార్డ్స్, అయినా తీసుకోవట్లేదు. మీకు కనిపిస్తున్నాయి అనుకుంటున్నాను. మీ పర్సన్ గురించి divine ఏం చెప్పబోతున్నారు? అసలు లైఫ్ గురించి రీడింగ్ ఇస్తే లవ్ గురించి అయితే రావడం అయితే జరిగింది. ఇక్కడ divine ఏం చెప్తున్నారు మీ పర్సన్ గురించి? ఇది మీ పర్సన్ యొక్క క్యాండిల్ అండి. divine ఇక్కడ ఇచ్చిన ఎనర్జీస్ బట్టి మీరు ఏం సమాధానం ఇవ్వాలి అనుకుంటున్నారు? అసలు ఏం చెప్పాలి అనుకుంటున్నారు ఈ పర్సన్ గురించి? ఇటువైపే సూచిస్తుందండి ఎనర్జీస్ కార్డ్. అసలు ఏముంది? మీ పర్సన్ చాలా నెగిటివ్ సిచ్యువేషన్లో అయితే ఉన్నారండి. ఇక్కడ మీ విషయంలో మీ బంధం ముగిసిపోయిందని మీరు అనుకుంటున్నారు, కానీ మళ్ళీ మొదలవ్వబోతుంది. అంటే ఇక్కడ మీ పర్సన్లో మార్పు అయితే కనిపిస్తుంది. లైఫ్ అయితే అంత పాజిటివ్గా ఏమో అనిపించట్లేదండి ప్రజెంట్. దీనికి క్లారిఫికేషన్ ఎనర్జీస్ కార్డ్ కూడా చూద్దాం. ఇక్కడ మీ ప్రేమే కావాలనుకుంటున్నారు. ఇక్కడ మీ పర్సన్ అయితే మీ గురించి అయితే మారారండి. మీలో ఒక అమ్మ ప్రేమను అయితే వెతుక్కుంటున్నారు. అంటే అమ్మ ప్రేమను వెతుక్కోవడం అంటే మీలా మాట్లాడడం కానీ, మీరు వారిని అర్థం చేసుకోవడం కానీ, మీరు చూపించే లైఫ్ కానీ, మంచి చెడ్లు కానీ ఎవరు చూపించలేదని మీ పర్సన్ ఇప్పుడు మీ విషయంలో అయితే చాలా అంటే చాలా బాధపడుతున్నారు. మీ గురించి అయితే మారడం అయితే జరిగిందండి. ఈ ఎనర్జీస్ కార్డులు కూడా ఏం ఉన్నాయంటే మీ గురించి ఆలోచిస్తున్నారు, మిమ్మల్ని తలుచుకుంటూనే ఉన్నారు, మీరంటే అంత ఇష్టమైతే చూపిస్తున్నారు. క్లారిఫికేషన్ హ్యాపీ ఫ్యామిలీ వచ్చింది. చూసారు కదా ఎనర్జీస్లో మీ పర్సన్ గురించి divine ఏం చెప్పాలి అనుకుంటున్నారంటే మీ పర్సన్ ఇప్పుడు ఎవరితో రిలేషన్లో ఉన్నారో వారితో బంధం అయితే ముగిసిపోయిందండి. ఇక్కడ మీతో బంధం ముగిసిపోయిందని మీరు అనుకుంటున్నారు, మీ పర్సన్ అనుకునేవారు. కానీ అన్ఎక్స్పెక్టెడ్గా మీ పర్సన్లో మార్పు అయితే రావడం అయితే జరిగింది. ఇక్కడ ఈ కార్డ్ ఎనర్జీస్ ఏంటంటే ఒక పర్సన్లో నెగిటివ్ అంతా ఇంకా వారి లైఫ్ నుండి వెళ్ళిపోతుందండి. వారి లైఫ్ ఎవరితో ముడిపడిందో వారితోనే కనెక్ట్ అవ్వడం అయితే జరుగుతుంది. ఇక్కడ మిమ్మల్ని కాదనుకుని వేరే రిలేషన్లోకి వెళ్ళడం అయితే జరిగింది. ఆ రిలేషన్ అయితే క్లోజ్ అయిపోయింది. ఇక్కడ మళ్ళీ మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు, మిమ్మల్ని మిస్ అవుతున్నారు. హ్యాపీ ఫ్యామిలీ ఎనర్జీస్ కార్డ్ అయితే రావడం అయితే జరిగింది. divine ఏం చెప్పాలి అనుకుంటున్నారండి మీ పర్సన్ గురించి? మీ పర్సన్ లైఫ్ అయితే అస్సలు బాగోలేదు. ఇక్కడ కొంతమందితో విడిపోతున్నారు అండ్ మీ పర్సన్ చాలా మోసపోయారు. ఒక వారిలోని నెగిటివ్ మైండ్ కానీ, మీ విషయంలోని వారి ప్రవర్తించిన తీరు కానీ, అంటే మిమ్మల్ని చిరాకు పడటం, అంటే మీ మీరు మాట్లాడినా చిరాకు పడడం, మీ మీద కోపం చూపించడం, ఇలాంటి పర్సన్ మీ విషయంలో ఒక అమ్మ ప్రేమని వెతుక్కుంటున్నారు. ఇక్కడ మీ గురించే తలుచుకుంటున్నారు అండ్ హ్యాపీ ఫ్యామిలీ కావాలనుకుంటున్నారు. జరుగుతుందండి. ఇక్కడ మీ విషయంలో చూస్తేనేమో రీయూనియన్ కార్డు వచ్చింది. ఇక్కడ మీ పర్సన్ ఏమో మళ్ళీ హ్యాపీ ఫ్యామిలీ అయితే రావడం అయితే జరిగింది. చాలా పాజిటివ్గా అయితే వచ్చిందండి. అసలు మీ పర్సన్ లైఫ్లో ఏం జరుగుతుంది, మీ గురించి ఏమనుకుంటున్నారో దీనికి సంబంధించి రీడింగ్ ఇస్తాను. లైఫ్ గురించి తీస్తే లవ్ గురించి వచ్చింది. ఇప్పుడు మీ లైఫ్ గురించి, మీ పర్సన్ లైఫ్ గురించి, మీ గురించి తీస్తానండి. ఇక్కడ సఫల్ చేసి నేను రెండు భాగాలుగా తీస్తాను. రెండు భాగాలు ఏంటంటే మొదటి భాగం వచ్చేసి మీకు సంబంధించి, రెండో భాగం వచ్చేసి మీ పర్సన్ సంబంధించి. మీకు కనిపిస్తున్నాయి అనుకుంటున్నాను. ఇవి క్యాండిల్ ఎనర్జీస్లోనే తీయాలండి. శివయ్య కనిపిస్తున్నారు కదా, ఈ రెండు భాగాలుగా తీస్తున్నాను. ఈ భాగం వచ్చేసి మీ పర్సన్, ఇది వచ్చేసి మీదండి. ఇది కనిపిస్తున్నాయి కదా. ఇప్పుడు మీ లైఫ్ అండ్ ఫస్ట్ కార్డ్ తీస్తాను. రావట్లేదు ఏంటిది, మళ్ళీ సఫల్ చేస్తాను ఈ కార్డు కాదు. ఇప్పుడు మీ లైఫ్ గురించి చూసారు కదా, చాలా పాజిటివ్ ఎనర్జీస్ కార్డ్ అయితే రావడం జరిగింది. అంటే ఇక్కడ మీ లైఫ్ అన్నది స్టార్ట్ అవ్వబోతుంది ఒక కొత్త జీవితం లాగా. మీ పర్సన్ తోటి న్యూ బిగినింగ్ లైఫ్ కావాలి అనుకుంటున్నారు. మీ జీవితంలోని చాలా మార్పులు అయితే వస్తున్నాయండి, చాలా పాజిటివ్గా అయితే ఉంటున్నాయి. ఆ పాజిటివ్ ఏంటో చూద్దాం. అంటే మళ్ళీ సఫల్ చేస్తాను, మీకు క్లారిటీ కావాలి కదా.
చూసారు కదా, లైఫ్లో మీరు చాలా కోల్పోయింది ఉన్నది. ఎలా అంటే అన్ని విధాలుగా మీ జీవితంలో అన్ని రకాలుగా మోసపోయారు. ఆ మోసం నుండి మీరు ఫైనాన్షియల్గా అయితే ఎదగబోతున్నారు. ఇది ఒక కొత్త జీవితం అండి. ఇక్కడ మీ పర్సన్ విషయంలో కూడా అసలు చూద్దాం వారి లైఫ్లో ఏం జరుగుతుందో. చుట్టూ కొంచెం హడావుడిగా ఉండడం వల్ల నాకు ఎనర్జీస్ సరిపోవట్లేదు. మీ పర్సన్ లైఫ్లో అసలు ఏం జరుగుతుంది చూసారా? మీ పర్సన్ టూ కార్డ్స్ వచ్చినాయండి. మీ పర్సన్ అయితే మోసం చేసిన వారు, మిమ్మల్ని మోసం చేసిన వారు మళ్ళీ డివైనే మార్చడం అయితే జరుగుతుందండి. డివైన్ బంధం కనెక్ట్ అవ్వబోతుంది మీ పర్సన్కి, అంటే మీ బం మీతో బంధం. టూ ఎనర్జీస్ కార్డ్ అయితే రావడం అయితే జరిగింది. ఇంకా తీయట్లేదండి ఇవి. మీ పర్సన్ అయితే మీ విషయంలో చాలా మోసపూరితమైన వారండి. ఈ మోసపూరితమైన వారే మిమ్మల్ని మీరైతే మార్చడం అయితే జరిగింది. డివైన్ ఇక్కడ డివైన్ ఎనర్జీస్ కార్డ్ వచ్చిందంటే మీ పర్సన్లో చాలా మార్పు అయితే జరిగింది. ఇక్కడ మిమ్మల్ని కాకుండా వేరే వారితో రిలేషన్లు అయితే ఉండడం అయితే జరిగింది. ఎప్పుడైతే మీతో బంధం ముడిపడిందో అది లవ్ పరంగా కావచ్చు అండ్ పెళ్లి బంధంగా కావచ్చు, మిమ్మల్ని మోసం చేసి వేరే రిలేషన్లోకి వెళ్ళడం అయితే జరిగింది. ఇక్కడ మళ్ళీ తిరిగి మీకు రీకనెక్ట్ అయితే అవబోతున్నారు. మీరు లవర్స్ అయితే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోబోతున్నారు. అండ్ మీరు వైఫ్ అండ్ హస్బెండ్ అయితే మళ్ళీ ఈ డివైన్ బంధం డివైనే కలపబోతుందండి. మీ విషయంలో ఇక్కడ ఏం జరిగిందంటే ఇక్కడ మీ లైఫ్ అనేది న్యూ స్టార్ట్, కొత్త జీవితంగా ప్రారంభమవుతుంది. అది కూడా మీరు కోల్పోయిన జీవితం నుండే. కానీ ఇక్కడ మీరు కెరీర్ పరంగా సక్సెస్ అవుతున్నారు. మీ పర్సన్ మీ లైఫ్లోకి రావడానికి కారణం కూడా కొంచెం స్వార్థం అయితే ఉందండి. అసలు మీ లైఫ్లో జరిగేది ఏంటంటే కొత్త లైఫ్గా స్టార్ట్ అవుతుంది. ఇక్కడ మీ పర్సన్ అయితే మోసపూరితమైన వారితో అయితే మళ్ళీ డివైన్ మళ్ళీ మీతో బంధం అయితే కలిసేలా చేస్తుంది. ఫైనల్గా అసలు మీ లైఫ్లో పాజిటివా నెగిటివా మీ పర్సన్ మీ లైఫ్లోకి రావడం వల్ల? కార్డులు రావట్లేదు. లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ ఉన్నవారు ఈ ఎనర్జీస్ కార్డ్స్ ఏంటి అంటే మీ లైఫ్లో ఇక్కడ లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ వారికి అయితే ఈ ఎనర్జీస్ కార్డ్స్ అయితే వర్తిస్తాయండి. ఎందుకంటే మీ పర్సన్ అయితే మిమ్మల్ని మోసం చేశారు ఏదో విషయంలో, అది మీ లైఫ్ని బట్టి ఉంటుందండి. కొంతమందికి అయితే మీ పర్సన్ వచ్చేసి అనేక రకాల రిలేషన్స్ అయితే ఉన్నాయి. కొంచెం డబ్బు పరంగా రిలేషన్స్ పెట్టుకోవడం అయితే జరిగింది. అండ్ మీకు తెలియకుండా వేరే మ్యారేజెస్ అయితే చేసుకోవడం అయితే జరిగింది. ఈ విషయాలు మీకేమీ తెలియవు, కానీ మీ పర్సన్ మీ ఎమోషన్స్ ఫీలింగ్స్తో ఆడుకోవడం అయితే జరిగింది. ఇక్కడ మీ పర్సన్ మిమ్మల్ని మోసం చేశారు అన్ని విధాలుగా. మీ జీవితంలో ఏదైనా మార్పు వస్తుందంటే ఒక కొత్త జీవితంగా అయితే ప్రారంభం అవుతుంది. అది కూడా ఫైనాన్షియల్గా మీరు ఎదగబోతున్నారు. ఇది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ గురించి వచ్చింది అంటే అసలు ఇక్కడ మీ పర్సన్ విషయంలో కూడా ఎనర్జీస్ చెక్ చేద్దామండి. కార్డ్స్ రావట్లేదు. చూసారు కదా, ఇక్కడ మీ పర్సనే మీకు ఆఫర్ ఇవ్వాలి అనుకుంటున్నారు. ఆఫర్ అంటే మీరే ఇస్తారండి జీవితం. ఇలాంటి మోసపూరితమైన వారిని యాక్సెప్ట్ చేయడమే మీరు చాలా గ్రేటు. ఇక్కడ మీ పర్సన్ మీకు ఏం చెప్తున్నారంటే మీరే వారికి లక్కీ పర్సన్ అని. అంటే మీలాంటి వారు వారి లైఫ్లోకి వచ్చి వారి లైఫ్ని మార్చారు అండ్ ఒక కొత్త జీవితం ఇస్తారని వారికి హోప్ ఉంది. అండ్ మీరే వారికి రైట్ పర్సన్ అని, మీరు బంగారం లాంటి వారని మీ పర్సన్ అయితే చెప్తున్నారు. ఇక్కడ రియూనియన్ ఎనర్జీస్ కార్డ్ అని చెప్పవచ్చు. అలానే మీ విలువ తెలుసుకుంటున్నారని కూడా ఈ కార్డ్ అనేది సూచిస్తుందండి. మీ పర్సన్ చాలా తప్పులు చే చేసి ఉండొచ్చు, కానీ divine బంధంతో మీ పర్సన్ మారేలానే చేస్తుంది. divine బంధం అంటే ఇది మీతో ముడిపడిన బంధం లాంటిది. లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అన్నది మళ్ళీ రియూనియన్ అనేది ఉండబోతుందండి. ఇది అసలు లైఫ్ రీడింగ్ చేద్దాం అనుకున్నాను. మీ లైఫ్ ఎలా ఉంది, అసలు మీ పర్సన్ లైఫ్ ఎలా ఉంది అంటే మీ మనసులో ఎప్పుడు మీ పర్సన్ గురించి ఆలోచిస్తున్నట్టున్నారు. మీ లైఫ్ గురించి అసలు పట్టించుకోవట్లేదు. మీ ఎనర్జీస్ బట్టి ఇక్కడ ఎనర్జీస్ కార్డ్ రావడం అయితే జరిగింది. మీకు అర్థమైపోయి ఉంటుందండి ఇక్కడ ఎనర్జీస్ బట్టి. అసలు యూనివర్స్ కూడా మీకు ఏం చెప్పాలి అనుకుంటున్నా కూడా ఎనర్జీస్ చూద్దాం. చూసారు కదా, లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అనేది రీయూనియన్ అనేది ఉండబోతుంది. మీ పర్సన్ అయితే మోసపూరితమైన వారేనండి. ఇది ఎంతమందికి రెజోనేట్ అవుతుందో తెలియదు, కానీ మీ పర్సన్ వచ్చేసి కన్నింగ్ తనం ఎక్కువ ఉంది అండ్ అట్రాక్షన్స్ ఎక్కువ ఉన్నాయి, అంటే రిలేషన్స్ అయితే ఎక్కువ ఉన్నాయండి. ఇంకా వారికి మంచి చెడ్డ తెలియదు, వారికి కావాల్సింది డబ్బు. కానీ వారి మనసులో మాత్రం మీకు ప్రత్యేకమైన స్థానం అయితే ఉంది. ఇదండి ఎనర్జీస్ మీకు కనిపిస్తున్నాయి అనుకుంటున్నాను. ఇది ఎటువైపు వస్తే టచ్ చేయట్లేదు.
ఇక్కడ ఎస్ అంటే మళ్ళీ మీ పర్సన్ వచ్చి మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి వస్తారు. ఇక్కడ మీ పర్సన్ నో అంటే ఇక్కడ మీ పర్సన్ మూర్ఖత్వ ఆలోచనలతో మిమ్మల్ని విడిపోతారు, మీ నుండి విడిపోవాలని అనుకుంటున్నారు. అండ్ ఇక్కడ మీ పర్సన్ మారుతారా అంటే ఎస్ అని వస్తుంది. అండ్ ఇక్కడ మీ పర్సన్ నుండి చూసారు కదా, మీ పర్సన్ మారుతారా అంటే ఎస్ రావడం అయితే జరిగింది. ఇలా వస్తాయండి సమాధానాలు. మీరు మనసులో అనుకోవాలి. మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ లైఫ్ అయితే ఉండబోతుంది. చూసారు కదా, ఎస్ నో. ఇక్కడ.
ఇవండి ఈరోజు ఎనర్జీస్. ఈరోజు divine ఎనర్జీస్ మీకు ఏం చెప్పాలి అనుకుంటున్నారంటే మీ పర్సన్లోని పాజిటివ్ చేంజెస్ అయితే రావడం అయితే జరిగింది. మీకు మీ పర్సన్ ఎలా కావాలని కోరుకుంటున్నారో అలాంటి మార్పు అయితే రావడం జరిగింది. మీతో ఒక కొత్త జీవితం ప్రారంభించబోతున్నారని మీ పర్సన్ మీకు చెప్తున్నారు. ఈ divine ఎనర్జీస్ కూడా మీకు బ్లెస్సింగ్స్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఈ రోజు ఎనర్జీస్ బట్టి మీకు రీడింగ్ ఇవ్వడం అయితే జరిగింది. ఈ రీడింగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. అక్కడక్కడ కొంచెం కట్ అయిందండి వీడియో. అంటే నేను వీడియో రికార్డ్ అవుతుంది అనుకున్నాను, కానీ చూస్తేనేమో కొంచెం కట్ అయింది. ఈసారి వీడియో చేసే ముందు నేను చెక్ చేసుకుంటాను. అయినా ఈ ఎనర్జీస్ కార్డ్స్ బట్టే నేను రీడింగ్ ఇవ్వడం అయితే జరిగిందండి. Thank you so much. ఈ రీడింగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఛానల్ ఫాలో అవుతున్న సబ్స్క్రైబర్స్ అండ్ వ్యూవర్స్ అందరికీ thank you to all. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. Thank you so much అండి అందరికీ. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో చేయడం అయితే జరుగుతుంది. Thank you to all.